మేమే చేసి ఇచ్చామంటూ ఒక.
అమ్మవారి పేరున చేశాను ఈ మళ్ళు. అది సెవెన్ సెంట్స్ అమ్మవారి పేరున రిజిస్ట్రేషన్ అయినా సరే.
మేము కోర్టులో ఒరిజినల్ సబ్మిట్ చేసాం. ఎందుకు అంటే ఇంజక్షన్ కోసం. ఇప్పుడు అరవై ఏడు పేజీలు ఫార్వర్డ్ చేసాం. అది విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం చౌదంతివలస అండి, ఇక్కడ స్థానికులు. అయితే ఈ టెంపుల్కి రెండు వేల ఇరవై సంవత్సరంలో మేము ఈ రోడ్డు వేసి మా సొంత నిధులతో, అలాగే కృష్ణమూర్తి గారి పేరున ఉన్నటువంటి ల్యాండ్ని అమ్మవారికి గిఫ్ట్ డీడ్ చేసి ఈ డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇదంతా బిల్డ్ చేసి టెంపుల్ని ఎంతో అభివృద్ధిలోకి తీసుకొచ్చాము. అయితే ఈ ఈ రోడ్డుకి బిల్లు జరిగింది. ఆ బిల్లు గురించి డిస్కషన్ జరిగినప్పుడు అది వైకాపా హయాంలో ఒక డ ఒక ఇక్కడ ఉన్నటువంటి లోకల్ రాజకీయ శక్తులు వీళ్ళ అన్నదమ్ముల పిల్లల్ని తీసుకొచ్చి ఒక ఫోర్జరీ మళ్ళీ ఒక రిజిస్ట్రేషన్ అయిపోయిన ల్యాండ్ మీద మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళ పేరు మీదకి మ్యుటేషన్ చేసుకుని టెంపుల్ గుడి మాదే, ఈ భూమి మాదే అని మమ్మల్ని బయటికి తోసేసి మమ్మల్ని మా మీద పోలీస్ కేసులు పెట్టి మమ్మల్ని ఎంతో హెరాస్ చేసి గుళ్ళోంచి బయటికి పంపించేశారండి. అయితే ఈరోజు మేము మళ్ళీ ఎందుకు వచ్చామంటే వాళ్ళ పేరుని రిజిస్ట్రేషన్ అయిందని కూడా తెలుసుకొని ఇది తప్పు, దీన్ని ఎలాగైనా అరికట్టాలి. అదేవిధంగా ఈ గుడికి సంబంధించిన ఆదాయ వ్యవహారాలు అవి కూడా మాకేవి ఎవరికి తెలియపరచకుండా వాళ్ళు ఇష్టానుసారంగా చేస్తున్నారండి.
ఇప్పుడు కూడా మేము మీ ముందుకు వచ్చింది ఇంకా టెంపుల్ని అభివృద్ధి చేయాలి, ఇంకా మంచి సౌకర్యాలు భక్తులకు కల్పించాలి, అందరం కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చి నిజా నిజాల్ని బయటకు తీసుకొచ్చామండి. వాళ్ళు గుడి మాదే భూమి మాదే అన్నట్టుగా మేము ఎన్నిసార్లు వాళ్ళతో సాత్వికంగా ప్రయత్నించినా కూడాను వాళ్ళు ఎవరు కూడా రాకుండా వాళ్ళు వారి యొక్క వీళ్ళ అన్నదమ్ముల పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళకి గుడి మేనేజ్మెంట్ అప్పచెప్పి మా మీద కేసులు పెట్టి ఆల్రెడీ అమ్మవారి పేరు మీద రిజిస్ట్రేషన్ అయినటువంటి ల్యాండ్ని మళ్ళీ వారి పేరు మీదకి ఆన్లైన్ చేసుకొని అక్కడి నుంచి వాళ్ళ కొడుక్కి రిజిస్ట్రేషన్ చేసుకొని గుడి మాదే ల్యాండు మాదే అని చెప్పి మా మీద మమ్మల్ని ఎంతో హింస పెట్టి మా మీద ఎంతో వాళ్ళ యొక్క కిందటి గవర్నమెంట్లో వాళ్ళు ఎంతో రకమైనటువంటి హెరాస్మెంట్లు చేసి టెంపుల్ లాక్కున్నారు. ఈరోజు కూడా మా ఉద్దేశం మేము ఇక్కడ స్థానికంగా ఉంటున్నాం కాబట్టి ఈ టెంపుల్ని మేమే ఎంత అభివృద్ధి చేసాం, ఇక ముందు కూడా అభివృద్ధి చేయాలి అన్న ఉద్దేశంతో ఇన్నాళ్ళు ఆగినా ఇక మీద అభివృద్ధికి తీసుకెళ్లాలని ఇది అందరికీ తెలియాలి ఈ నిజాలని ఈరోజు మేము ఎన్నాళ్ళు వెయిట్ చేసి ఈరోజు మీ అందరికీ చెప్పడం జరిగింది. మీరందరూ కూడా దీని గుడి అభివృద్ధి కోసం మా యొక్క ఆలోచనలు మీరు చూసుకొని మాకు ఈ విషయమై పరిష్కారం చూపించాల్సింది మీడియా మిత్రులందరినీ కోరుతున్నాం.